గగన్ని కలవడానికి కేపీ, కేపీ వాళ్ళ అమ్మ ఇద్దరు గగన్ ఆఫీస్కి వస్తారు. కార్ దిగగానే కేపీ అక్కడే నిలబడి వాళ్ళ అమ్మని గగన్తో మాట్లాడమని పంపిస్తూ ఉండగా, నువ్వు కూడా రారా నాన్న అంటుంది వాళ్ళమ్మ. అప్పుడు కేపీ, లేదమ్మా, నేను కనుక కనబడితే నీతో మాట్లాడడం మానేసి నన్ను తిట్టుకుంటూ గొడవ గొడవ చేస్తాడు. ఇదంతా అవసరమా అమ్మ? నాకు నా కొడుకుతో మాట్లాడే అదృష్టం లేదు, నువ్వైనా వాడితో కాసేపు ప్రశాంతంగా మాట్లాడమ్మా అని కేపీ చెప్పగానే చేసేది లేక ఆవిడ గగన్తో మాట్లాడడానికి వెళ్ళిపోతుంది. గగన్ అని క్యాబిన్లోకి వెళ్ళి ఆవిడ పిలవగానే నానమ్మ అంటూ ప్రేమగా వెళ్ళి తీసుకొచ్చి చైర్లో కూర్చోబెట్టి, ఎప్పుడొచ్చావు నానమ్మ తీర్థయాత్రల నుండి అంటుండగా, ఈరోజే వచ్చాను నాన్న, నువ్వు భూమి పెళ్లి చేసుకున్నావని తెలిసి సంతోషంగా మాట్లాడడానికి వచ్చాను అని అనగానే, అది కాదు నానమ్మ అని ఏదో చెప్పబోతూ ఉంటాడు గగన్. కానీ ఆవిడ వినిపించుకోకుండా, ఏంట్రా నాన్న ఇది, మీరు పెళ్లి చేసుకున్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది, కానీ ఎవరూ లేనట్టు అనాథలుగా పెళ్లి చేసుకోవడం ఏంటి నానమ్మ? మీరిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారని అందరికీ తెలుసు. పెళ్లి పీటల మీద పెళ్లి చేస్తామంటే అక్కడేమో పెళ్ళి ఆపేసుకొని ఎవరూ లేనట్టు అనాథలుగా పెళ్లి చేసుకున్నారేంటి నాన్న అని ఆవిడ అంటూ ఉండగా, అది కాదు నానమ్మ అని ఏదో చెప్పబోతూ ఉంటాడు గగన్. కానీ ఆవిడ మాట వినకుండా, పోనీలేరా, జరిగిందంతా చెప్పి నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, కానీ భూమి ఎక్కడుందిరా అని అడుగుతూ ఉంటుంది ఆవిడ. అప్పుడు డ్యాన్స్ క్లాస్లో ఉండుంటుంది నానమ్మ అని గగన్ చెప్తుంటాడు. నాకు చాలా సంతోషంగా ఉందిరా అంటూ మెడలో చైన్ని తీసి, నీకు భూమికి పెళ్లి జరిగితే ఈ చైన్ భూమి మెడలో నీ చేత వేయిద్దామనుకున్నాను, కానీ ఆ రోజు పెళ్ళి అయిపోయింది నాకు తెలియకుండానే, ఇప్పుడు ఇది తన మెడలో వేయరా అని అంటూ ఉంటుంది ఆవిడ. అప్పుడు గగన్ వద్దు నానమ్మ అని అనేస్తాడు. ఇది మీ నాన్న సంపాదన కాదు, ఆ శరత్చంద్ర డబ్బు కాదు, నాది, మీ తాత కష్టార్జితం నాన్న, నువ్వు తీసుకోవడానికి ఎటువంటి మొహమాటం పడాల్సిన అవసరం లేదు అని అంటూ బలవంతంగా చేతిలో పెట్టబోతూ ఉండగా గగన్ కోపంగా చేయిని విదిలించుకుంటాడు. నానమ్మ అని గట్టిగా అరుస్తాడు. ఏమైంది నానా అని ఒక్కసారిగా ఆవిడ బాధపడుతూ అడుగుతూ ఉండగా, జరగని పెళ్ళికి నేను నా భార్య మెడలో ఈ చైన్ వేయాలా అని అనేస్తాడు. దాంతో షాక్ అవుతుంది ఆవిడ. బయటే ఈ మాటలన్నీ వింటున్న కేపీ కూడా షాక్ అవుతాడు. ఏంటి నాన్న నువ్వు మాట్లాడేది అని అడుగుతుండగా, అవును నానమ్మ, నేను భూమి మెడలో తాళి కట్టలేదు, నేను పెళ్లి చేసుకోలేదు. అందరూ కేపీ తన భార్యని వదిలిపెట్టినట్టు నన్ను కూడా అలా అంటుంటే నా మనసు ఎంత బాధపడుతుందో నీకు తెలుసా? అయినా నేను ఆయన లాంటి వాణ్ణి కాదు, భార్యని వదిలిపెట్టే రకాన్ని కాదు, ప్రేమగా చూసుకుంటా అని అంటుంటాడు గగన్. మరి అదేంట్రా మీకిద్దరికి పెళ్ళైపోయిందని అందరూ అంటున్నారు అని ఆవిడ అడుగుతూ ఉండగా, మళ్ళీ ఏదో నాటకం ఆడుతుంది నానమ్మ, ఇల్లరికం రమ్మని ఆ రోజు పెళ్ళాపేసింది, కానీ తనే మెడలో తాళి వేసుకొని ఇప్పుడేమో నేను తాళి కట్టానని మళ్ళీ ఒక నాటకం ఆడుతుంది అని అంటూ ఉంటాడు గగన్. అదేంట్రా నాన్న, నీకు భూమి అంటే ఇష్టం లేదా అని ఆవిడ అడుగుతుండగా, ఇష్టం కాదు నానమ్మ, ప్రాణం. నా లైఫ్లో ఒక అమ్మాయిని ప్రేమిస్తానని నేను అనుకోలేదు, కానీ అంతలా ప్రేమించాను తనని, కానీ తనేమో ఇలా చేస్తుంది అని గగన్ బాధపడుతూ అంటూ ఉంటాడు. బయట కేపీ ఈ మాటలన్నీ విని, అదేంటి భూమి తాళి కట్టాడు గగన్ అంటుంది, వీడేమో నేను కట్టలేదు అంటున్నాడు, ఎవరి మాట నమ్మాలి అని ఆలోచనలో పడిపోతాడు. మరోవైపు నక్షత్ర ఒక డ్రమ్ము ఒక తాడు తీసుకొచ్చి ఇందులో కూర్చో గోరెంటాకు అని అంటూ ఉండగా, ఎందుకు అని అంటూ కూర్చోడానికి ట్రై చేసి వల్ల కాక వదిలేయమని అంటూ ఉండగా చైర్ తెచ్చి బలవంతంగా డ్రమ్ములోకి దించేస్తూ ఉంటుంది గోరెంటాకుని నక్షత్ర. ఎందుకు ఇదంతా అంటుండగా మర్డర్ ప్లాన్కి, ఉరివేయటానికి తాడు, శవాన్ని దాచిపెట్టడానికి డ్రమ్ము అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇద్దరు ఇద్దరే అని గోరెంటాకు భయపడుతూ ఉండగా రత్నం పరుగు పరుగున అపూర్వ దగ్గరికి వస్తుంది. ఏంటే నువ్వు ఇక్కడికి వచ్చావేంటి, ఫోన్ చేయమన్నాను కదా అని అంటూ ఉంటుంది రత్నంని అపూర్వ. మేడం నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీరు లిఫ్ట్ చేయట్లేదు అనగానే సైలెంట్లో ఉందేమో అని అంటూ రత్నాన్ని పక్కకి తీసుకెళ్ళి ఏమైంది అని అడుగుతుండగా కెమెరా దొరికింది మేడం అని అంటూ ఉంటుంది రత్నం. అయితే ఇవ్వవే అని అంటూ ఉండగా నాకు కాదు శారదాకి దొరికింది అని చెప్తుంది రత్నం. దాంతో అపూర్వ షాక్ అవుతుంది. వీడియో చూసిందా అని అడుగుతుండగా చూడడం కాదు మేడం, భూమికి నిజం కూడా చెప్పేసింది అని అనడంతో లాగిపెట్టి కొడుతుంది రత్నాన్ని అపూర్వ. నీకు లక్షలు లక్షలు ఇచ్చేది ఇందుకేనా, నా లైఫ్ అయిపోయినట్టేనా, దాన్ని నాలుగు పీకి కెమెరా తీసుకోకపోయావా అని అంటుండగా కళ్ళలో కారం కొట్టి తప్పించుకుంది మేడం అని అంటూ ఉంటుంది రత్నం. దాంతో నువ్వు చావు, వెళ్ళవే వెళ్ళు అని గెంటేసి టెన్షన్ పడుతూ ఒక రౌడీకి కాల్ చేసి నేను ఒక ఆవిడ ఫోటో పెడుతున్నాను, దాన్ని చంపైనా సరే చంపేసి ఆ కెమెరా తీసుకురా అని చెప్పగానే అలాగే మేడం అంటూ కాంట్రాక్ట్ ఒప్పుకుంటాడు ఆ రౌడీ. రివాల్వర్ తీసుకొని ఫేస్కి మంకీ క్యాప్ పెట్టుకొని బయలుదేరుతాడు రౌడీ. మరోవైపు శారద ఈ కెమెరాని ఎలాగైనా భూమి చేతిలో పెట్టాలి, అప్పటి వరకు జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ ఉంటుంది శారద. భూమి లోపలికి వచ్చి ఇల్లంతా చిందరవందరగా ఉండడం చూసి శారదాని వెతుక్కుంటూ కిచెన్లోకి వెళ్ళి అక్కడ కారం పడడం చూసి అత్తయ్య అంటూ పై రూమ్లోకి వెళ్ళి వెతుకుతూ ఉంటుంది. భూమి మాట విని శారద రూమ్ బయటికి వస్తూ రత్నం గుచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. శారద రూమ్ బయటికి రావడం, భూమి రూమ్లోకి వెళ్ళడం ఒక్కటే అవుతుంది. శారద భూమి కోసం కిందికి దిగి వస్తుండగా పై ఫ్లోర్లో శారద కోసం వెతుకుతూ ఉంటుంది భూమి. ఇక అప్పుడే డోర్ బెల్ రింగ్ అవ్వడంతో శారద డోర్ ఓపెన్ చేయగానే ఒక వ్యక్తి మంకీ క్యాప్తో శారద చేతిలో ఉన్న కెమెరాని అడుగుతూ ఉండగా నేను ఇవ్వను అనగానే శారదాన్ని షూట్ చేస్తాడు ఆ రౌడీ. దాంతో అత్తయ్య అంటూ పరుగున వస్తూ ఉంటుంది భూమి. కెమెరా కోసం ఆ రౌడీ వెతుకుతూ ఉండగా ఎవరా నువ్వు అని అంటూ వాడిని అక్కడున్న ఒక ఐటెంతో బాధేస్తూ మంకీ క్యాప్ని తీసేస్తూ ఉంటుంది భూమి. దాంతో వాడు భయపడి పారిపోతాడు. నేను బావకి కాల్ చేస్తానత్తయ్య అని అంటూ కాల్ చేస్తూ ఉంటుంది భూమి. కానీ భూమిపై ఉన్న కోపంతో గగన్ ఫోన్ లిఫ్ట్ చేయడు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా. ఇక నేను కాపాడుకుంటానత్తయ్య మిమ్మల్ని అంటూ ఆటోలో హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటుంది భూమి. శారద భూమికి నిజం చెప్పేస్తుందా? ఆ కెమెరా ఎవరి చేతికి చిక్కుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.